Narsipatnam నియోజకవర్గం కొత్తకోట పోలీస్ స్టేషన్ ఎస్ఐ శ్రీనివాస్ తనను చితకబాది ఆసుపత్రి పాలు చేశాడంటూ కొత్తకోట గ్రామానికి చెందిన ఈశ్వర్రావు అనే యువకుడు మీడియా ముందు వాపోయాడు. గతంలో రెండు గ్రామాల యువకుల మధ్య తగాదా జరిగిందని, ఆ తగాదానికి రెండు గ్రామాల పెద్దలు సర్దుమణిగించి రాజీ కుదిర్చినట్టు బాధితుడి తల్లి పేర్కొన్నారు. అయితే బాధితునికి ఆ తగాదాకి ఎటువంటి సంబంధం లేదని, అతని తమ్ముడు శ్రీనుకి సంబంధం ఉండడంతో ఆ కేసు విషయమై పోలీసులు శ్రీనుని విచారణకు రమ్మని చెప్పడంతో అతడు అందుబాటులో లేకపోవడం కారణంగా అన్నయ్య అయినటువంటి బాధితుడు ఈశ్వర్రావును పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి చితకబాదినట్టు ప్రత్యక్ష సాక్షి సాయి మీడియాకు వివరించారు. తనకు తెలియకుండా రాజీ కుదిరించుకున్న అహంతో ఎస్ఐ శ్రీనివాస్ ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడంటూ బాధితుని బంధువులు చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ కేసుకి సంబంధం లేని వ్యక్తిని చితకబాది అతని వెన్నుపూసకు బలమైన గాయం చేసిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని బంధువులు డిమాండ్ చేస్తున్నారు.
నేను ఇందాక ఉదయం హై స్కూల్ దగ్గర మా బ్రదర్ని ఎస్ఐ గారు తీసుకురమ్మన్నారు. ఎస్ఐ గారికి నేను వెళ్ళి, సార్ మా తమ్ముడు లేడండి, తుని వెళ్ళాడండి అని చెప్పడం జరిగింది. స్టేషన్కి వెళ్ళాను. స్టేషన్కి ఎస్ఐ గారు ఎస్ఐ గారు లోపలికి లోపల రమ్మని డోర్ వేసి ఒక జల్లిబాబు అనే కానిస్టేబుల్ ఆ ఎస్ఐ గారు కలిపి కొట్టడం జరిగిందండి. కడుపులో వెన్నుముక్క మీద కొట్టారండి. అక్కడి నుంచి అలా వస్తే ఇంటికి వచ్చి ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చి కడుపు నొప్పి విపరీతమైన కడుపు నొప్పి వచ్చేస్తే నర్సీపట్నం వన్ not eight మీద వచ్చాను. అక్కడ డాక్టర్ గారు చూసి ఇలాగ వెన్నుముక్క ఇలా దెబ్బ తగిలింది, కడుపులో నొప్పి, అదే పాతద కుట్లు చిన్నది ఇబ్బంది పడ్డాయి, ఇబ్బంది ఏం చెప్తే వైజాగ్ వెళ్ళకుండా ఆపారండి. ఇలా కారు అడ్డు పెట్టించుకుని కారు కూడా ఆపేశారండి. ఇలా జరిగింది మొత్తం. దయచేసి నాకు రక్షణ కల్పించండి.
మా అబ్బాయిని హై స్కూల్ దగ్గర ఉంటే తీసుకెళ్ళారు.
హ్మ్. దేనికి తీసుకెళ్లారమ్మా?
మా చిన్న వాళ్ళ తమ్ముడు ఏడే అని అడిగాడు.
హ్మ్.
అడిగితే వాళ్ళ తమ్ముడు ఊరు వెళ్ళాడు అని చెప్పాడు.
హ్మ్.
చెప్తే అయితే చెప్పొస్తాను పెద్ద అయినా చెప్పారు రమ్మన్నారు కదా అనేసి వెళ్ళాడు.
ఆ!
వెళ్తే వెళ్ళి అమ్మ సమాధానం చెప్పాలి కదా అనేసి వెళ్ళాడు. వెళ్తే వెళ్ళి తలుపేసేసి కొట్టేశాడు. వాళ్ళ తమ్ముడిని తీసుకురమ్మన్నాడు. తీసుకురమ్మంటే తీసుకురాలేదా అనేసి అంచేత ఆ మాటకే కొట్టేశాడు.
హ్మ్.
ఎవరో జల్లుబాబు ఎస్సీ గారు ఇద్దరు కలిసి మా అబ్బాయిని కొట్టి ఏం తప్పు చేశాడని కొత్త కోట వంగడబెట్టి గుద్దెత్తే ఎంకుల్లోని నొప్పి వచ్చేసింది.
ఏం జరిగింది తర్వాత? ఏ ఊర్లో?
కడుపులోని ఆపరేషన్ చేయించుకున్న అబ్బాయి, చిన్న పిల్లలు ఆపరేషన్ చేయించుకున్న అబ్బాయి చిన్న పిల్లలు అని చేత ఇప్పుడు అగో నెగనేని పరిస్థితిలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
మా అబ్బాయి మీద నేను పోని కేసులు పెడుతున్నాడు.
హ్మ్.
పెట్టేటప్పుడు ఆ బాబే గెలుక్కుంటున్నాడు. మేము గెలకలేదు అమ్మ పోన్లే ఈ తప్పు అదే పోనీ ఎవరి వల్ల జరుగుతుంది కదా అనేసి మేము క్షమించేద్దాం అనుకున్నాం.
హ్మ్.
క్షమించేద్దాం అనుకుంటే ఆయనే డబ్బులు ఇస్తాను, ఇవి ఇస్తాను, అవి ఇస్తాను అనేసి మా మమ్మల్ని గెలుగుతున్నాడు ఆయనే. అలా ఏదో రేపు రేపు కేసు అంట, ఏదో ఏ ఏ కేసులు అంట, ఏ ఏ కేసులు అంట మమ్మల్ని గెలుగుతున్నాడు ఆయనే.
ఇప్పుడు మీకు ఏం కావాలి?
అంచేత మీరే న్యాయం చెయ్యాల.
నిన్న మార్నింగ్ పదకొండు ఈ టైంలోనే ఎస్ఐ గారు హై స్కూల్ గ్రౌండ్లోకి వచ్చారు సార్. హై స్కూల్ గ్రౌండ్లోకి వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఒక కుర్రోని తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళిన తర్వాత శివని ఏంగానే శివ మీ తమ్ముని తీసుకొని రా అని అడిగారు సార్. అడిగిన తర్వాత సార్ మా తమ్ముడు లేరని చెప్పాడు. చెప్పిన తర్వాత ఒకసారి స్టేషన్ తీసుకొని రా, వస్తా రావా అని అడిగారు సార్. అడిగిన తర్వాత శివ అని కుర్రోడు నాకు ఫోన్ చేశాడు. చేసిన తర్వాత నేను వెళ్ళాను సార్. వెళ్ళిన తర్వాత శివ స్టేషన్కి వెళ్దాం రా అని నన్ను అడిగారు సార్. అడిగిన తర్వాత ఎస్ఐ గారు ఏం కానీ బయట ఉన్నారు. బయట ఉన్న తర్వాత మమ్మల్ని మీరు అందరూ బళ్ళు బయట నెట్టండి, లోపల రాకండి అన్నారు సార్. అన్న తర్వాత శివ నువ్వు ఒకటి లోపల రాని సార్ లోపల తీసుకెళ్ళారు సార్. తీసుకెళ్ళిన తర్వాత డోర్ వేసుకొని లోపల తీసుకెళ్ళి కొట్టారు సార్. ఎస్ఐ గారు అయితే కొట్టారు. అంతకుముందు ఏదో గొడవ అయిందండి సార్. గొడవ అయితే వాళ్ళ తమ్ముడు మూడు రోజుల కిందటే చెన్నై వెళ్ళిపోయాడు సార్. అయిపోతే ఆ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు రాజీ పడిపోయి ఏదో గొడవ అయిపోయింది సార్. అది ఎస్ఐ గారికి చెప్పలేదని చెప్పి ఆ కోపంతోనే కొట్టారు సార్. శివాన్ కుర్ర నర్సీపట్నం హాస్పిటల్ తీసుకెళ్ళాం సార్. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఎమ్మెల్సీ అన్నీ చేయించుకున్నాం సార్. ట్రీట్మెంట్ చేయించుకున్న ఎస్ఐ గారు ఫోన్ చేశారు సార్. కానిస్టేబుల్ని అక్కడ పంపించారు సార్. పంపించి ఏంటన్నారంటే నేను కొట్టలేదని స్టేట్మెంట్ ఇమ్మని చెప్పమన్నారు సార్. ఇమ్మని చెప్పిన తర్వాత మీరు కానీ పిచ్చి పిచ్చి అసలు వేస్తే మాత్రం మీ మీద ఎస్సీ ఎస్టీ కేసు ఇరికించేస్తాను, రౌడీ షీటర్ లాంటి ఓపెన్ చేస్తానని చెప్పి మమ్మల్ని బెదిరించారు సార్ ఎస్ఐ గారు. బెదిరించిన తర్వాత మేము చెప్పాం సార్, సార్ మేమేం చేసాం సార్ అంటే నా సంగతి మీకు పూర్తిగా తెలియదు, నేను ఎంతకైనా తెగిస్తానని చెప్పి మమ్మల్ని బెదిరించారు సార్ ఎస్ఐ గారు. నర్సీపట్నం నుంచి వైజాగ్ రావడానికి మేము చాలా ఇబ్బంది పడ్డాం సార్. కార్ డ్రైవర్ని కూడా చాలా బెదిరించారు సార్.
చాలా డిమాండ్ చేశారు ఎస్ఐ.
అక్కడ మమ్మల్ని అయితే వెళ్ళలేలేదు సార్. స్టేట్మెంట్ నేను కొట్టలేనట్టు స్టేట్మెంట్ ఇస్తారు ఎవరన్నట్టుగా అక్కడ అడిగారు సార్. అది ఇస్తేనే మీరు వైజాగ్ వెళ్తారని కూడా మమ్మల్ని బెదిరించారు సార్ ఎస్ఐ గారు. అక్కడి నుంచి సార్ మేము మళ్ళీ హండ్రెడ్కి కాల్ చేసాం సార్.
ఎలా తీసుకొచ్చారు?
ఓ పదిహేను మంది హండ్రెడ్ కాల్ చేస్తే హండ్రెడ్ నుండి వన్ డబల్ టూ సార్లు వచ్చి అక్కడికి వచ్చి వాళ్ళ దగ్గర నుండి పంపించారు సార్ మళ్ళీ తర్వాత.